పాములు, కుక్కలు, పశువులతో జీవీఎంసీ వెటర్నరీ కార్మికులు జీవీఎంసీ ప్రధాన ద్వారం ఎదుట వినూత్న నిరసన ప్రదర్శన చేపట్టారు. అత్యంత ప్రమాదకరమైన విధులు నిర్వహిస్తున్న తమపై పాలకులు, అధికారులు తీవ్ర వివక్షత చూపుతున్నారని నినాదాలు చేశారు. జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ నాయకత్వంలో వెటర్నరీ కార్మికులకు కౌన్సిల్ తీర్మానం జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం పెంచిన వేతనాలు చెల్లించాలని సిఐటియు నాయకులు పి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. నగర భద్రతలో జీవీఎంసీ తరపున ప్రధాన భూమిక పోషిస్తున్న వెటర్నరీ కార్మికులపై ఇంతటి చిన్నచూపు తగదని అన్నారు. వివిధ రకాల వ్యాధులతో ఒక్కొక్కరుగా ప్రాణాలు కోల్పోతున్నారని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. అలాగే స్నేక్ కిరణ్ మాట్లాడుతూ విస్తరిస్తున్న విశాఖ నగరానికి అనుగుణంగా తమ వేతనాలు కూడా పెరగాల్సి ఉందని, విష సర్పాల బారి నుండి ప్రజలను రక్షించేందుకు రేయి పగలు కష్టపడుతున్నామని అన్నారు. ఎప్పుడు ఏ పాము కాటుకి బలైపోతామో తెలియని తమ జీవనానికి ప్రభుత్వం అండగా ఉండాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోవడం అన్యాయం. జీవీఎంసీ కౌన్సిల్ జిందాబాద్, సిఐటియు వెటర్నరీ కార్మిక.
గుడ్లు పిల్లలు పెట్టుకుంటాయి. ఎప్పుడైతే పాము ఎక్కడ పెడుతుంది పెట్టిన తర్వాత పిల్లలు ఎన్ని పెడుతుంది? మోర్ దాన్ థర్టీ పెడుతుంది. థర్టీ బయటకు వస్తాయి.
వెటర్నరీ కార్మికులు అంటే వీళ్ళు మొత్తం ఆరు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఉన్నటువంటి కుక్కలు పట్టడం కానీ, అలాగే ఏవైతే పశువులు ఉన్నాయో రోడ్ల మీద సంచరిస్తూ ఉంటే ప్రమాదాల కారణం అవుతున్నాయి కాబట్టి వాటన్ని పట్టుకోవడం కానీ, పందుల్ని షూట్ చేయడం కానీ, పాములు పట్టుకోవడం కానీ ఇవన్నీ చేస్తుంటారు. కుక్కలకి మళ్ళీ పునరుత్పత్తి జరగకుండా ఉండడానికి వాళ్ళకి ఏబీసీ ఆపరేషన్లు అవి చేస్తుంటారు. వీళ్ళు ఆ సందర్భంగా అనారోగ్యం పాలవుతుంటారు. ఆ తాలూకు కుక్కల తాలూకు వెంట్రుకలు కూడా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతున్నాయి, ఎక్స్రేలో బయటపడ్డాయి. వీళ్ళందరూ అనారోగ్యంగా ఉన్నారు. పబ్లిక్ హెల్త్ కార్మికులు అనారోగ్యంగా, వృత్తిపరంగా అనారోగ్యం పాలవుతున్నారు కాబట్టి డెత్ రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు అరవై ఒక్క మంది వర్కర్స్, ఇప్పుడు యాభై ఒక్క మంది తగ్గిపోయారు. నిన్న ఒక ఆయన చనిపోయాడు. అందువల్ల ఈ రకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని చెప్తాని మానవ హక్కుల కోర్టులో కేసు వేస్తే అది ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పబ్లిక్ హెల్త్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ అమలు చేశారు. ముప్పై మూడు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అమలు చేశారు. ఒక్క జీవీఎంసీలోనే వెటర్నరీ కార్మికులు అమలు చేయలేదు. అంటే అక్కడ పబ్లిక్ హెల్త్లోనే పారిశుద్ధ్య కార్మికుల్లోనే వాళ్ళు ఉంటారు భాగం. ఇక్కడ సపరేట్గా సెక్షన్గా ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళకి అమలు చేయలేదు యాభై మూడు మందికి. అందుకని వెంటనే వీళ్ళకి అమలు చేయాలి, వీళ్ళకి కూడా వర్తిస్తుంది అని చెప్పని ఆ కౌన్సిల్లో మనం గంగారావు గారి ద్వారా కౌన్సిల్ ఎజెండాలు పెట్టించాము, ఆమోదించారు. బడ్జెట్ శాంక్షన్ కూడా తీసుకున్నారు. ప్రభుత్వాన్ని అప్రూవల్ పంపిస్తే ప్రభుత్వం నుంచి అప్రూవల్ రాకపోతే ఏమనుకోవాలా? జీతాలు ఇచ్చుకున్నటువంటిది జీవీఎంసీ. మరి జీతాలు ఇచ్చుకున్న జీవీఎంసీలో ఉంటే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం చెల్లించకపోతే, మా భారం పడకపోతే ఎందుకు మీరు అప్రూవల్ చేయరు? అందుకని ఏంటంటే లాస్ట్ మంత్ ముప్పై తారీఖునే ప్రిన్సిపల్ సెక్రటరీ కలిసాము. కలిసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిడిఎంఏ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. అంతా వివరంగా చెప్పాం. చెప్తే ఆయన ఆదేశం వెంటనే ఫైల్ పుటప్ చేయమన్నారు. ఇంతవరకు చేయాల. అంటే ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నెలలు అయింది. డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల నుంచి మరి ఏ గుడ్డు గుర్రానికి పళ్ళు తోముతున్నారు అధికారులు? పాలక వర్గాలు ఏం చేస్తున్నారు? రిమైండర్ లెటర్ పంపించారా లేదా? వీళ్ళు ఎలా బతకాలి? భార్య పిల్లలు, పిల్లల తాలూకు చదువులు, వాళ్ళ వైద్యము ఇవన్నీ చూసుకోవాలా? ముసలి తల్లి తల్లిదండ్రులకి వాళ్ళ వైద్యం చూసుకోవాలా, మందులు చూసుకోవాలా? ఇట్లాంటి పరిస్థితుల్లో ఎంత దీని ఉంటే కటింగ్లు పోని ముప్పై పదమూడు వేల రూపాయలు జీతం వస్తే ఏ రకంగా కుటుంబం బతుకుతుంది? అందుకని కనీస చట్ట ప్రకారంగానే ఇరవై ఆరు వేలు ఉండాలి. కనీసం వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే ఆరు వేలు ఎలవెన్స్ కలిపితే ఇరవై ఒక వేలు అవుద్ది. సెమీ స్కిల్ వాడికి పాములు పట్టేవాళ్ళు వీళ్ళందరూ ఉన్నారంటే వాళ్ళకి ప పద్దెనిమిది వేల ఐదు వందలు కదా మీకు, పద్దెనిమిది వేల ఐదు ఇరవై నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. చాలా తక్కువ. ఎందువల్లంటే వాళ్ళు చేసే రిస్క్ తీసుకునే పనికి వాళ్ళకి ఏ ముప్పై వేల నలభై వేల రూపాయలు జీతం ఉండాలి పాములు పట్టే వాళ్ళకి. అంచేత ఇట్లాంటి రిస్క్తో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి మానవతా కనీసం మానవతా దృక్పథంతో అయినా సరే మేయర్ గారు, మే కమిషనర్ గారు కలుగు చేసుకొని రిమైండ్ లెటర్ రాసి ఇక్కడ బిల్ అది పెట్టి బిల్లు జనరేట్ చేసి జీతాలు అవి ఈ నెల జీతంతో పెట్టించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వీళ్ళ కోసం జీవీఎంసీలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు అంటే అన్ని మొత్తం కార్మికులు అందరినీ సమీకరించి వాళ్ళ మద్దతుగా ఆందోళన చేస్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం.
నేను పర్ డే స్నేక్ వెళ్ళాలంటే ఇటు కొ- విశాఖ జిల్లా రేడియస్ అంతా కూడా, జీవీఎంసీ రేడియస్ అంతా కూడా నేను చేస్తున్నాను. నాకు పెట్రోల్ ఛార్జ్ కూడా డబ్బులు, వాళ్ళు ఇచ్చిన శాలరీని పెట్రోల్ చాలు, వన్ వీక్ పెట్రోల్ చాలు. అటువంటి నాకు నేను ఒక దీని గురించి కొత్తగా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, జీవీఎంసీ కమిషనర్ గారిని అందరికీ రిప్రజెంట్ ఇచ్చి పెట్రోల్ అలవెన్స్, నాకు హెల్త్ హెల్త్కి సంబంధించి రిస్క్ దినదిన గండం. ఇటీవల కాలంలో గత రెండు నెలల్లో ఎక్స్పర్ట్ స్నేక్ క్యాచర్స్ అందరూ కూడా పాము గురై చచ్చిపోవడం జరిగింది. మా పరిస్థితి ఏంటన్నా, అర్ధరాత్రి ఒంటి గంటలకు పాము ఫోన్ వస్తే నేను లేచి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్యానిక్ అయిపోతున్నారు, భయపడి మీ వెళ్తున్నప్పుడు నా భార్య పరిస్థితి ఏంటి? ఏ, నీ ఇక్కడి నుంచి వెళ్ళిన కొమ్మ వెళ్తే వన్ అవర్, రిటర్న్ రావడం వన్ అవర్, అక్కడ half an two and half hours, ఇంటికి వచ్చాను తెల్లవారు నాలుగు అవుతుంది. అంతవరకు మా పిల్లం పిల్లలు పడుకొని బతికొస్తానా సస్తానా ఈ దుర్వార్త ఉన్నారని. అటువంటి సంఘటన, అటువంటి సర్వీసింగ్ చేస్తున్నప్పుడు మాకు ఒక రికగ్నైజేషన్ లేదు. నేను అదే కోరుతున్నాను, మాకు ఒక పెట్రోల్ అలవెన్స్ కానీ, ఒక హెల్త్ అలవెన్స్ కానీ. ఇప్పుడు మా మా యూనియన్ అందరూ ఫైట్ చేస్తుంది ఎక్స్పెషల్లీ మా కోసం. కుక్కలు పట్టిన వాళ్ళు ఒక రకమైంది, వాళ్ళు ఒక ప్రాబ్లం ఫేస్ అవుతున్నారు, సిక్ అయిపోతున్నారన్న. మా డిపార్ట్మెంట్ అంటే ఎస్పెషల్లీ మేము చేస్తున్న సర్వీస్ చాలా ఇంపార్టెంట్ కీ రోల్. మా ఎస్పెషల్లీ విశాఖ జిల్లాలో వాసంతకి కీ రోల్. మేము చూడడానికి లేబర్లా కనిపిస్తాం కానీ we are doing very great service అని నేనైతే అనుకుంటున్నాం. అట్ the same time మనుషులు కాపాడుతున్నాం, జనాలు కాపాడుతున్నాం, జంతువులు కాపాడుతున్నాం, పర్యావరణం కూడా కాపాడేటటువంటి క్రమంలో మాకు ఈ సపోర్ట్ లేకపోతే మేము ఎవరి దగ్గరికి అధికారుల దగ్గరికి మాట్లాడగలుగుతాం?